ఓం గం గణపతయే నమః, శివాయ గురవే నమః. RELANGI TV ప్రేక్షకులకు నమస్కారం. మా ఛానల్ ద్వారా darma sandehalతో పాటు vastu, జ్యోతిష్య, ఆధ్యాత్మిక రాశి ఫలాల వీడియోలు కూడా అందిస్తున్నాం. మా ఛానల్ నచ్చితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుంటారని తెలియచేస్తున్నాం. జ్యోతిష్య శాస్త్ర ప్రకారం జాతక చక్రంలో గురుగ్రహం అత్యంత ప్రభావవంతమైనటువంటి పాత్ర పోషిస్తుంది. ఈ గురువుని bruhaspati అని కూడా పిలుస్తూ ఉంటాం. గురువు అన్న bruhaspati అనినా ఒక్కటే. ఎంత ముఖ్యమైనటువంటి పాత్ర అంటే ఈ యొక్క bruhaspati పాత్ర మన జీవన అవసరాలకు అత్యంత ప్రధానమైనటువంటి ధనము, ఎన్నో జన్మల పుణ్యఫలంగా భావించే సంతాన ప్రాప్తి, కలిగిన సంతానము యొక్క అభివృద్ధి, మన వృత్తి వ్యాపారములను నిర్దేశించే విద్య, చదువు, మనకి చక్కటి హోదాని ఇచ్చేటువంటి అధికారము, మన జీవన అవసరమునకు ఆధారమైనటువంటి మనకు అన్నం పెట్టే వృత్తి, ఉద్యోగములు మొదలైనటువంటి అత్యంత ముఖ్యమైనటువంటి కారకత్వములపై, అంశములపై ప్రభావము చూపిస్తుంది ఈ యొక్క bruhaspati లేదా గురుడు అనేటువంటి గ్రహం. జాతకానికి గురుబలం అనేటువంటిది అత్యంత ప్రధానమైనటువంటిది. గురుబలం లేకపోతే గురుని యొక్క కారకత్వములకు సంబంధించు అంశములలో శుభ ఫలితాలు తక్కువగా ఉండవచ్చు లేదా శుభ ఫలితాలే కలగకపోవచ్చు. ఒక రకంగా చెప్పాలి అంటే జాతకము చాలా బలహీనమయ్యేటువంటి అవకాశం కూడా ఉంటుంది. గురుగ్రహం కనుక మన యొక్క జాతక చక్రంలో శుభప్రదంగా ఉంటే గురువు అద్భుతమైనటువంటి శుభ ఫలితాలను ఇవ్వటంతో పాటు మరొక్క గొప్ప విశేషం ఏమిటి అంటే, ఇంకా 8 గ్రహాలు ఉంటాయి కదా, మిగిలిన 8 గ్రహముల కారణముగా ఉన్నటువంటి జాతకంలో ఉన్న అనేక దోషాలను తొలగించగలుగుతాడు గురువు. జాతక చక్రంలో శుభప్రదంగా ఉన్నప్పటికీ గోచారవశాత్తు కొన్ని సమయాలలో బలహీన స్థానాలలో సంచరించవచ్చు. గోచారవశాత్తు గురువు మంచి స్థానాలలో ఉన్నప్పటికీ జాతక చక్రంలో చెడు స్థానంలో ఉండవచ్చు. అంటే జాతక చక్రంలో గురువు శుభయుక్తంగా ఉన్న ఎల్లవేళలా శుభ ఫలితాలు మాత్రమే కలుగుతాయి అని చెప్పటానికి లేదు. అందుచేత bruhaspati యొక్క అనుగ్రహము పొందవలసినటువంటి ఆవశ్యకత ఎంతైనా ఉంటుంది. గురువుని యొక్క అనుకూలతలు కలగటానికి మనము ఆచరించవలసినటువంటి అనేక విధులు కూడా ఉంటూ ఉంటాయి. జాతకానికి ఈ యొక్క bruhaspati బలం పెరిగితే జాతక బలం పెరుగుతుంది. జాతక పరంగా, దైవిక పరంగా, భౌతిక పరంగా, ప్రవర్తనా శైలి పరంగా మనము ఏమి చేస్తే గురుబలం లభిస్తుంది, గురువు యొక్క అనుగ్రహం కలుగుతుంది, గురువు అనుకూలమైనటువంటి ఫలితాలు ఇస్తాడు అని ఆలోచిస్తే అనేకమైనటువంటి ఉపాయాలు కనిపిస్తూ ఉన్నాయి. అనేకమైనటువంటి సులభతరమైనటువంటి ఆరాధనలు చేయుట వలన కూడా bruhaspati బలాన్ని పెంచుకుని జాతకంలో శుభ ఫలితాలు పొందవచ్చు. bruhaspati బలాన్ని పొందటానికి ఆచరించదగిన కొన్ని ప్రక్రియలను చూద్దాం. ముఖ్యంగా గుర్తుంచుకోవలసినది ఏమిటి అంటే, ఈ యొక్క గురుగ్రహ అనుకూలతను పొందుటకు చేసేటువంటి ఏ ప్రక్రియ అయినను గురువారం రోజున చేయటం చాలా ముఖ్యం. అది కూడా మన యొక్క జన్మ నక్షత్రానికి తారాబలం కుదిరినటువంటి గురువారం నాడు చేయటం, శుభతిథిలో చేయటం చాలా ముఖ్యంగా గమనించాలి. అదేవిధంగా గురుగ్రహ అనుకూలతకు చేసే ఏ దేవత ఆరాధన అయినను ఆ దేవతకు శనగల నివేదన చేయటం, భక్తులకు శనగలు ప్రసాద వితరణ చేయటం ముఖ్యమైనటువంటి విధిగా గుర్తించుకోవాలి. ఇక ఏ దేవతారాధనలు చేయటము వలన జాతకానికి గురు బలం పెరుగుతుందో వివిధ ప్రక్రియలను తెలుసుకుందాం. మనం ఏ పూజ చేసినా గణపతి పూజతో ప్రారంభిస్తాము కనుక గణపతితో మొదలు పెడదాం. గణపతి అష్టోత్తర శతనామాలలో ఒక నామం కుమార గురవే నమః అని ఉంటుంది. అంటే కుమార గురవే నమః అని గణపతిని మనం పూజిస్తూ ఉంటాం. ఈ కుమార గురవే నమః అనేటువంటి నామంతో ప్రతి నిత్యము లేదా ప్రతి గురువారము గణపతిని యథాశక్తి పూజిస్తూ ఉంటే కనీసం ఈ యొక్క కుమార గురవే అనేటువంటి ఈ నామాన్ని 108 పర్యాయాలు పఠిస్తూ పూజిస్తే జాతకానికి గురుబలం లభిస్తుంది. మరొక దేవతారాధన చూద్దాం. శ్రీ సుబ్రహ్మణ్య స్వామి వారికి కూడా కుమార గురవే అనే నామముతో పూజాధికాలు చేస్తూ ఉంటాం. అదేవిధంగా సుబ్రహ్మణ్యుని ఉమామహేశ్వర కుమార గురవే అని కూడా పిలుస్తూ ఉంటారు. అందుచేత కుమార గురవే నమః అనే నామంతో కానీ, ఉమామహేశ్వర కుమార గురవే నమః అనేటువంటి నామంతో కానీ శ్రీ సుబ్రహ్మణ్య స్వామి వారిని ప్రతి గురువారం నాడు గనక ఆరాధన చేస్తూ ఉంటే, యథాశక్తి యొక్క నామమంత్రమును పఠిస్తూ సుబ్రహ్మణ్య స్వామిని పూజిస్తూ ఉంటే జాతకానికి గురుబలం చక్కగా పెరుగుతుంది. మరొక ఆరాధన చూద్దాం. ఆది గురువు ఆ పరమశివుడు. ఆ పరమేశ్వరుని శివాయ గురవే నమః అని మనం పూజిస్తూ ఉంటాం. కనుక ప్రతి గురువారం శివాయ గురవే నమః అని శివుని పూజించుట వలన గురుబలం లభిస్తుంది. అదేవిధంగా రుద్ర నమకంతో శివుని ఆరాధన చేయుట వలన కూడా గురుబలం లభిస్తుంది. మరొక దేవతారాధన చూద్దాం. జగద్గురువుగా చెబుతాం ఆ కృష్ణ పరమాత్మను. కృష్ణం వందే జగద్గురుం అని ప్రతి గురువారము కూడా ఆ కృష్ణుని స్మరించుట చేత కూడా జాతకంలో గురుబలం చక్కగా పెరుగుతుంది. గురువారం నాడు సాక్షాత్తు శివస్వరూపుడు ఆది గురువు అయినటువంటి ఆ దక్షిణామూర్తి స్వామివారిని పూజించుట చేత, అదే విధముగా విష్ణు స్వరూపమైనటువంటి ఆ విద్యా ప్రదాత గురుమూర్తి హయగ్రీవ స్వామి వారిని పూజించుట చేతను, అదేవిధంగా గురు స్వరూపిణి అగు సరస్వతీమాతను పూజించుట చేతను, అదే విధముగా ఆ త్రిమూర్తి స్వరూపుడగు ఆ దత్తాత్రేయుని పూజించుట చేతను కూడా జాతకానికి చక్కటి గురుబలం లభిస్తుంది. అదేవిధంగా ప్రతి గురువారం గురువులకు ప్రతినిధిగా భావించేటువంటి వ్యాస మహర్షి వారిని స్మరించుట చేత కూడా జాతకానికి గురుబలం లభిస్తుంది. దేవతల గురువు అయినటువంటి ఆ బృహస్పతియే ఈ యొక్క గురుగ్రహముగా చెబుతూ ఉంటాం. ఇంతవరకు ఈ యొక్క బృహస్పతి బలం పెరగటానికి వివిధ దేవతారాధనలు చెప్పుకుని ఉన్నాం. ఇవన్నీ కూడా చాలా సులభతరంగా ఇంటి వద్దే మనం చేసుకునేటువంటివి. ఇక జాతక చక్రంలో ప్రధాన గ్రహముగా చెప్పబడేటువంటి యొక్క బృహస్పతి ఆరాధన ఈ యొక్క గురు దోషాలను తొలగించటం, ఈ యొక్క గురువు అనుకూల ఫలితాలు ఇచ్చేందుకు దోహదపడటం జరుగుతుంది. ప్రతి గురువారం ఓం గురవే నమః అనేటువంటి నామమంత్రంతో కానీ, లేదా ఓం బృహస్పతయే నమః అనేటువంటి నామమంత్రంతో కానీ కనీసం 108 పర్యాయములు పఠిస్తూ ఆ మంత్రాన్ని గురుగ్రహ ఆరాధన చేసిన, లేదా గురుగ్రహ అష్టోత్తర శతనామావళి పఠించిన, లేదా గురుగ్రహ వివిధ స్తోత్రములను పఠించినా కూడా గురుగ్రహ దోషాలు తొలగి అనుకూల ఫలితాలు రావటానికి ఉపయోగపడతాయి. మనకి పంచాంగంలో కనిపిస్తుంది సాధారణంగా నవగ్రహ ధ్యాన శ్లోకాలలో గురుగ్రహ శ్లోకం. దేవానాం చ ఋషీణాం చ గురుకాంచన సన్నిభం బుద్ధిమంతం త్రిలోకేశం తం నమామి బృహస్పతిం అనేటువంటి ధ్యాన శ్లోకం మరొక్కసారి చెబుతాను. దేవానాం చ ఋషీణాం చ గురుకాంచన సన్నిభం బుద్ధిమంతం త్రిలోకేశం తం నమామి బృహస్పతిం అనేటువంటి యొక్క గురువు యొక్క ధ్యాన శ్లోకాన్ని ప్రతి గురువారము లేదా ప్రతి నిత్యము యథాశక్తి పఠించుట చేత కూడా ఈ యొక్క గురుగ్రహ అనుకూలతలు కలిగి జాతకానికి గురుబలం కలిగేటువంటి అవకాశాలు చాలా ఎక్కువగా ఉంటాయి. జాతక చక్రంలో గురువు దోషస్థానంలో ఉన్నారు. ఇటువంటి సమయంలో ఆ యొక్క గురువు యొక్క దోషం తొలగాలి అన్నప్పుడు ఏ స్తోత్రం చేస్తే చక్కటి ఫలితాలు వస్తాయో చెబుతాను. ఆ స్తోత్రాన్ని శ్రద్ధగా వినండి. దేవమంత్రి విశాలాక్ష సదా లోకహితే రతః బహుశిష్య సంపూర్ణ పీడాం దహతు మే గురుః. మరొక్కసారి చెబుతాను, వినండి. దేవమంత్రీ విశాలాక్ష సదా లోకహితే రతః బహుశిష్య సంపూర్ణ పీడాం దహతు మే గురుః. యొక్క స్తోత్రాన్ని ప్రతినిత్యము కనీసం 30 సార్లు లేదా యథాశక్తి అంతకంటే ఎక్కువ పర్యాయాలు పఠిస్తూ ఉంటే గనక జాతక చక్రంలో ఉన్నటువంటి గురుగ్రహ దోషం నివారణ అవుతుంది. ఇంతవరకు చెప్పుకున్నటువంటి అనేక పరిష్కార మార్గాలు స్వయంగా ఎవరికి వారు ఆచరించుకోవచ్చు, ఎవరి అనుమతి లేదు. ఒక శుభ సమయాన్న ఈ యొక్క ఆరాధనలు మొదలు పెట్టవచ్చు. ఇందులో మనకి ఏది ఇష్టమైతే అది, ఇంతవరకు చెప్పుకున్నటువంటి ప్రక్రియలలో ఏదో ఒకటి మనకు చేయాలి అనిపించినది, నచ్చినది మనం ప్రక్రియ చేస్తూ ఉంటే గురుబలం చక్కగా పెరుగుతుంది. అయితే గురువు యొక్క, గురుగ్రహము యొక్క మూలమంత్రాలు కూడా ఉంటూ ఉంటాయి, బీజాక్షర మంత్రాలు. వీటిని సద్గురువు చేత ఉపదేశము పొంది పురచ్చరణ చేసి అప్పుడు కామ్యకర్మలకు స్వయంగా ఆచరించుకోవచ్చు. లేదు మూలమంత్రాలు మనం జపించలేము, పఠించలేము, పురచ్చరణ చేయటం మనకి కష్టము అనుకున్నప్పుడు ఆ పురచ్చరణ చేసినటువంటి మూలమంత్ర ఉపదేశము ఉన్నటువంటి బ్రహ్మల చేత మన తరపున మంత్రజపము చేయించుకుని జప తర్పణ మార్జ హోమ సమారాధన పూర్వకంగా గురు ఆరాధన చేస్తే గురుగ్రహ దోషాలన్నీ కూడా తొలుగుతాయి. ఒకటి గుర్తుంచుకోవాలి, మనం ఎన్ని పూజలు చేసినా పురస్కారాలు చేసినప్పటికీ గురు ఆరాధనలో ముఖ్యంగా మనం నడుచుకోవలసినటువంటి విధి ఏమిటి అంటే, గురువులు పట్ల ముఖ్యంగా మనకు విద్య నేర్పిన గురువులు పట్ల, అదేవిధంగా పెద్దవారి పట్ల, పెద్దల పట్ల గౌరవ భావాన్ని కలిగి ఉండాలి. వారి పట్ల పూజ్యనీయమైనటువంటి భావంతో ఉంటూ వారిని అభిమానిస్తూ, సత్కరిస్తూ, గౌరవిస్తూ ఉండాలి. గురువులను, పెద్దలను గౌరవించకపోతే, వారిని ఆదరించకపోతే గురుబలం లభించటం చాలా కష్టం. అందుచేత ముఖ్యంగా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి. ఇలా గురువు పెద్దల పట్ల వినయ విధేయతలతో పాటు మన యొక్క వ్యక్తిగత ప్రవర్తనలో సంస్కారవంతమైనటువంటి సుగుణశీలములతో, ధర్మ ప్రవర్తనతో మనం మసులుకోవలసినటువంటి అవసరం కూడా ఉంటుంది. అంటే మనలో మంచి గుణములు ఉన్నప్పుడు ఈ యొక్క గురుగ్రహ అనుకూలత చక్కగా లభిస్తుంది. గురుబలం ఎప్పుడైతే పెరిగిందో జాతకానికి బలం పెరుగుతుంది, జాతక దోషాలు తొలగి జీవితం సుఖప్రదమవుతుంది. అందుచేత గురుబలం పెంచుకునే ప్రయత్నం చేస్తే జాతక వశాత్తు శుభ ఫలితాలు వస్తాయి. మరొక వీడియోలో మరొక అద్భుతమైనటువంటి చక్కని ధర్మ సందేహం ద్వారా కలుద్దాం. ముందుగా చెప్పుకున్నాము కదా, మా ఛానల్ ద్వారా vastu, జ్యోతిష్య, ఆధ్యాత్మిక darma sandehalu, అదేవిధంగా రాశి ఫలాలు కూడా అందిస్తున్నాం. మా ఛానల్ నచ్చితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుంటారని ఆశిస్తూ లోకా సమస్తా సుఖినో భవంతు.